రైతుకి మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే పత్తి చాలల్లో ఫస్ట్ ఎర్ర thegullu వస్తుంది. అది ఎర్ర thegullu ఎందుకు వస్తుందంటే కింద దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందక వేడి వల్ల ఎర్ర thegullu వస్తుంది. ఆ ఎర్ర thegullu వస్తే చెట్టు అనేది పెరగదు. ఒకవేళ పెరిగినా కూడా రాదన్న పాకానికి రాదు, పత్తి అవ్వదు. అది మనం ఎర్ర thegullu కంట్రోల్ చేసుకొని పైకి వచ్చిన తర్వాత gulabi rangu purugu వస్తుంది. అది బయటికి కనపడదు మనకి, లోపల లోపలే మొత్తం గుబ్బలు మొత్తం తినేసి శుభ్రంగా ఏం లేకుండా చేస్తుంది. చివరికి మనం పత్తి ఇడిస్తే ఏమైంది, పుచ్చైపోయి ఉంటుంది. ఆ సీడ్ కూడా దేని పనికిరాదు. సో ఇది మేజర్ సమస్య పత్తి పండించే రైతులకి. నికితా ఆయిల్స్ ఫస్ట్ కానించి కనుక వాడుకుంటే గుడ్డు దశలోనే మురిగిపోయేటట్టు చేయటం ఫస్ట్ థింగ్. తర్వాత దోమను రానియకుండా చేస్తాం. దోమ రాకపోవటం వల్ల ఏమైందంటే గుడ్లు పెట్టవు, దానివల్ల పురుగు రాదు. ఫ్లేము బుల్లెట్ అనేది రెండు ఇస్తున్నాం. అది పేను బంకగా పనిచేస్తుంది, తెల్లదోమకి పచ్చదోమకి, మేజర్గా gulabi rangu purugu రాకుండా కంట్రోల్ చేస్తుంది.